అనకాపల్లి జిల్లా ఆరోగ్య శాఖ సిబ్బంది నిర్లక్ష్యం వెలుగు చూసింది. పాయకరావుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద గ్రామాల్లో పేషెంట్లకు అందజేయవలసిన మందులను బయటపడేశారు. చిన్నపిల్లలకు పెద్దలకు ఇవ్వవలసిన మందులు గడువు ముగియకుండానే బయటపడవేయడంతో ఈ మందులు ఎవరు పడేశారు, ఎందుకు పడేశారు అని పీహెచ్సీ డాక్టర్ని వివరణ కోరగా గొడిచెర్లకు చెందిన వన్ జీరో ఫోర్ వాహనంలో తీసుకువెళ్లవలసిన మందులు పీహెచ్సీలో శిథిలావస్థకు చేరిన బిల్డింగ్ వద్ద పడవేసినట్లు తమ దృష్టికి వచ్చిందని అన్నారు. తక్షణమే క్లియర్ చేయాలని వన్ జీరో ఫోర్ సిబ్బందికి చెప్పడం జరిగిందన్నారు. మళ్లీ మందులు ఇలా పడేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు. రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి ఇలాఖాలోని పాయకరావుపేట పీహెచ్సీలో ఇలా జరగడం గమనార్హం.
మూడు కేసులు నాలుగు కేసులు ఉన్నాయి. తొమ్మిదో నెల దాకా ఉన్నాయి, ఎక్కడ ఉంది.
పనికి రాకుండా పక్కన పడేసిన దాని గురించి మీరు ఏం చెప్తారు?
నా దృష్టికి వచ్చిందండి. నేను పై అధికారుల దృష్టిలో కూడా తీసుకున్నాను,
నా మీ పేరు డీటెయిల్స్ చెప్పండి సార్, మీరు ఎవరో తెలియాలి కదా ఫస్ట్.
ఇట్లా పనిచేస్తానండి. నా దృష్టికి వచ్చిందండి, ఇలా మెడికల్ మందులు ఇలా ఉన్నాయని చెప్పేసి ఆవరణలో ఉన్నాయని వన్ నాట్ ఫోర్ సిబ్బంది వాళ్ళ మెడిసిన్స్ వాళ్ళ సెంటర్కి తీసుకెళ్ళడానికి, డిస్ట్రిబ్యూట్ చేసుకోవడానికి వీలుగా పెట్టుకొని తీసుకెళ్ళడానికి ఏర్పాటు చేసుకున్నారు.
ఈశ్వర ఏమని పైకెత్తు.
నా దృష్టికి వచ్చింది. నేను ఇమీడియట్గా అది క్లియర్ చేయడానికి ఆదేశించాను. పై మరి మరొకసారి ఈ విధంగా జరగకుండా జాగ్రత్త తీసుకుంటూ పై అధికారి దృష్టిలో జరిగిన వేళ యాక్షన్ తీసుకునేలా నేను.
సో అది అది ఏ మెడిసిన్ ఏ మెడిసిన్ వ్యాలిడిటీ అంటే
అంటే మెడిసిన్ మెడిసిన్ పట్టుకెళ్తామని
ఈశ్వరరావు ఏమని పైకెత్తు.
అది దగ్గు కాఫ్ సిరప్ ఉన్నాయండి, అన్నీ ఇన్ యూజ్లో ఉన్న మెడిసిన్. అది ప్రాపర్ యూటిలైజేషన్ కోసమనే సెంటర్స్ ట్రాన్స్ఫర్ చేయడం కోసమని పెట్టుకున్నారండి. అది
అంటే
సో అది ఏ ప్లేస్కి వెళ్ళాలి సార్? అది ఈ మెడిసిన్ మీరు మీ హాస్పిటల్ నుంచి ఏ ప్లేస్కి వెళ్ళాలి? అది?
గోడిచర్ల సబ్ సెంటర్లో ఉన్న హెల్త్ సెంటర్స్ అన్నింటికి డిస్ట్రిబ్యూషన్ కోసమని పెట్టుకున్నారండి మెడిసిన్స్.
అడిగారండి వాళ్ళని ఎందుకు పట్టుకెళ్ళాలని అడిగితే ఏం చెప్తున్నారు? పట్టుకెళ్ళడానికి సిద్ధం పెట్టుకున్నారు.
పట్టుకెళ్ళడానికి సిద్ధంగా ఉంచుకున్నారండి, తీసుకెళ్తారండి, తీసుకెళ్ళిపోతున్నారండి. అంత
అంటే కింద పడేసి మళ్ళీ మీరు రోగులకి ఎలాగ ఇస్తారండి?
లేదండి, అలా పడేసి అలా ఏం లేదండి.
అండ్.
పట్టుకెళ్ళడానికి లేట్ అవ ఒక రోజు లేట్ అవ్వడం.